హాయ్ ఫ్రెండ్స్, మన చిరావూరు గ్రామంలో మా ఊర్లో ఇలా ఓటేద్దామని చెప్పి నేను ఇంటి దగ్గర నుంచి బైక్ వేసుకొని వెళ్తున్నానండి. అయితే ఇది బస్ స్టాండింగ్ సెంటర్ అండి మా ఊర్లో. ఈ బస్ స్టాండింగ్ సెంటర్లో టెంట్లు వేసారండి టీడీపీ వాళ్ళని, వైసీపీ వాళ్ళు. వీళ్ళందరూ కూడా వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి పలానా దానికి ఓటేయమని చెప్తున్నారండి రోడ్డు మీద నుంచొని. వీళ్ళంతా కూడా టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అండి. అంతేకాదండి, పోలింగ్ మాత్రం ప్రశాంతంగా జరిగిందండి చిరావూరు గ్రామంలో, బాగా జరిగింది. అంతేకాకుండా మన మహానటి సావిత్రి గారు ఆ స్థలానికి హై స్కూల్కి డబ్బులు ఇచ్చింది కదండి, ఆ స్థలంలోనే పోలింగ్ బూత్ పెట్టారు. ఇదేనండి స్థలం. అయితే ఇక్కడ మొత్తం కూడా బాగా ప్రశాంతంగా జరిగిందండి. ఇంతేకాదండి, చుట్టుపక్కల గ్రామాలలో గునుమాడ, పాతూరు, నూతక నుంచి వచ్చి హై స్కూల్లో చదువుకుంటారండి. ఓకే, thank you అండి. ఇంతేకాదండి, ఒక నూట ఐదు సంవత్సరాలు మా ఫ్రెండ్ శివకొట్టోళ్ళ మామ వచ్చి నడిచి వచ్చి ఓటేసిందండి. Okay, thank you.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు మీ ఐకమత్యం.